నమస్కారం పట్టాభిరామ్ గారు.
నమస్కారం అండి.
నా పేరు ఐరావతం. ఇది నా భర్త, కాదు కాదు, నా భార్య లలిత.
నమస్కారం అమ్మా, రండి లోపలికి రండి, కూర్చోండి.
నమస్కారం అండి.
చెప్పండి, మీకు నేనేం చేయగలను?
ఒకసారి లోపలికి వెళ్దామా?
రండి.
నువ్వు ఇక్కడే కూర్చో. అదీ కాక
ఇంకేం చెప్పకండి, నాకంతా అర్థమైంది. ఈ గీతలకేసి సూటిగా చూడమ్మా. తలనొప్పిగా ఉందా?
అవునండి.
ఈ గీతలకేసి సూటిగా చూడడం వలన స్ట్రెయిన్తో తలనొప్పి వచ్చింది. ఇలా వచ్చి కూర్చోమ్మా. రిలాక్స్. ఇప్పుడు మీ చేతులు బాగా రిలాక్స్ అవుతున్నాయి. ఇప్పుడు మీ కాళ్ళు కూడా బాగా రిలాక్స్ అవుతున్నాయి. ఇప్పుడు మీ శరీరం అంతా రిలాక్స్ అవుతుంది.
లలిత, లలిత, మనిషి ఉన్నట్టేనా?
Don't disturb her. ఈ థెరపీకి 1000 రూపాయలు ఫీజు అవుతుంది, ఇవ్వండి.
అంత తేలేదు, రేపే తెచ్చిస్తాను. ఈ జిల్లా మొత్తం మీద నమ్మదగిన మంచివాడిని నేను ఒక్కడే. నా మాట నమ్మండి, మీరు కానివ్వండి.
ఈవిడికి వంట వచ్చునని నా నమ్మకం అండి.
కాదండి, నేను గ్యారంటీ, రోజూ నేనే చేయగలుచు. మీరు కానివ్వండి.
వంట వచ్చి కూడా కేవలం బద్ధకం వల్ల చేయటం లేదని నా ఉద్దేశం. హిప్నాటిజం ద్వారా ఆ బద్ధకం పోగొట్టి ఆమె వంట చేసేలా చేయవచ్చు. అంతేకాకుండా సంగీతం నేర్చుకోవాలనే తపన కూడా పోగొట్టవచ్చు.
మరి ఇంకా ఆలస్యం దేనికి, కానివ్వండి.
అందరిలాగా నువ్వు కూడా వంట చేయగలవు, వంట చేయగలవు. ఈ రోజు నుండే నువ్వు అందరిలా అన్నం, పప్పు, కూర, పులుసు, పాయసం అన్నీ చేయగలవు. నీకు వంట చేయాలనిపిస్తుంది, వంట చేయాలనిపిస్తుంది.
ఏమండోయ్, పళ్ళు పని పెరుగు పచ్చడి కూడా కలిపేయండి.
వంట నీకు బాగా చేయాలనిపిస్తుంది. నువ్వు ఈరోజు సాయంత్రం నుండే వంట మొదలు పెడతావు. ఈరోజు సాయంత్రం నుండే.
సంగీతం విషయం ఆ మాట చెప్పరే.
ఈ క్షణం నుంచి నీకు సంగీతం అన్నా పాటలన్నా విపరీతమైన ద్వేషం, అసహ్యం కలుగుతాయి.
అది
చివరికి రేడియోలో పాట వచ్చినా నువ్వు వెంటనే రేడియో కట్టేస్తావు.
అమ్మయ్య.
సంగీతం అంటే నీకు ఇష్టం లేదు, సంగీతం అంటే ఇష్టం లేదు. ఈ హిప్నోథెరపీలోనండి ఈవిడికి ఆ సబ్ కాన్షియస్ మైండ్ మీద నేను ఇచ్చిన సజెషన్స్ ముద్రపడి ఆవిడ నిద్ర లేచిన తర్వాత వాటి ప్రకారం నడుచుకుంటుంది. ఇవి నేను చెప్పినట్లు ఆవిడకి తెలియదు, కానీ వాటిని పాటిస్తూ కొత్త జీవితం ప్రారంభిస్తుంది. చూడమ్మా, నేను ఇప్పుడు 5 నుండి 1 వరకు అంకెలు లెక్క పెడతాను. నేను 1 అనగానే నువ్వు కళ్ళు తెరుస్తావు, ఎంతో ఫ్రెష్గా ఉంటుంది, హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. 5, నీ శరీరంలోని బరువు తగ్గుతుంది, హెవీనెస్ అంతా తగ్గి మామూలు స్థితికి వస్తున్నావు. 1, now you are feeling very very fresh, very very fresh, very very fresh. ఎలా ఉందమ్మా?
హాయిగా ఉందండి, భలే మంచి నిద్ర పట్టింది.
అబ్బా, దయచేసి అది కట్టేయండి. ఆ మోత నేను భరించలేను.
అయ్య బాబోయ్! కీ హరిణమ వరికి వరికి వరత్ర కరత్రా వరత్రారో.
ఈ ఆనందం వల్ల కలిగిన షాకు నుండి మీరు ఇప్పుడు తేరుకుంటున్నారు. అలాగే ఈ అతి సంబరం వలన కలిగిన పిచ్చి భాషను కూడా మీరు మర్చిపోతారు, మీరు మర్చిపోతారు, మీరు మర్చిపోతారు. ఇంకా ఎప్పుడూ ఇటువంటి పిచ్చి భాషను మాట్లాడరు. ఆవిడ ఫీజు 1000 రూపాయలు, మీ ఫీజు 500, మొత్తం 1500 ఇప్పించండి.